హలో అందరికీ, welcome back to Learn More. ఈరోజు అయితే మొన్న రీసెంట్గా పెట్టిన వీడియోలో మీరు ఎవరు ఎక్కువ శాతం చూడలేదు కాబట్టి రీపోస్టింగ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ పెట్టవలసి వస్తుంది, ఎందుకంటే ఇది యూస్ఫుల్ కాబట్టి. మీరు ఏదైనా చూసి ప్రయోగం చేసేటప్పుడు ఇది మనకి యూజ్ అయిద్దా లేదా, లేకపోతే టైం వేస్టా, టైం యూజ్ అయిద్దా, లేకపోతే మనం ఎనర్జీ వేస్ట్ చేసుకోకుండా ఉండడానికి నేను ప్రయోగం చేసి మీకు చూపిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ మధ్యన కాలంలో మనకి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి వీడియో అనేది బాగా ట్రెండింగ్లో ఉంది, బాగా ఎక్కువ మంది చేస్తున్నారు అనమాట. ఏం లేదు, మనకి పూజ సామానం కానీ ethadi samanam cleaning చేసేటప్పుడు మనం రెగ్యులర్ ప్రాసెస్ కానీ ఇది కొంచెం డిఫరెంట్ ఉండిద్ది అనమాట. కొంచెం వెనిగర్, కొంచెం వేడి నీళ్ళు, అందులోనే ఏదైనా డిష్ వాషింగ్ లిక్విడ్, తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి నిమ్మప్పు. నిమ్మప్పు మనము బిర్యానీ వాటిలో వేస్తాం కదా, సో అలాంటిది నిమ్మప్పు, అది వేసి కూడా క్లీన్ చేయొచ్చు. సో వాళ్ళు ఏం చూపించారంటే డైరెక్ట్గా ఒక లిక్విడ్ దానిపైన వేస్తే క్లీన్ అయిపోయింది అని చూపించారు. సో అలా ఏం అవ్వదండి, మనం స్టీల్ స్క్రబ్ పెట్టి రుద్దాలి. తర్వాత నిమ్మప్పు అనేది మీరు మ్యాక్సిమం టూ స్పూన్స్ దాకా తీసుకుంటే కానీ మీకు క్లీనింగ్ సెక్షన్ అవ్వదన్నమాట. సో ఎవరైనా ఈ వీడియోని చూసి ప్రయోగం చేసేటప్పుడు కొంచెం మీరు దానికి మెయిన్గా కావాల్సినవి తీసుకుంటారనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అట్ the end వచ్చి వావ్ సూపర్ అమేజింగ్ అని అనగానే ఒక మాదిరిగా అయితే క్లీనింగ్ అయ్యిందనమాట. క్లీనింగ్ సెక్షన్ అయితే బాగానే ఉంది. కాకపోతే మీరు నిమ్మ ఉప్పు అనేది ఎక్కువ తీసుకోవాలి. నేను దాంతోనే కాకుండా నాకు తెలిసిన చిట్కాలు కూడా పాటించి మొత్తం క్లీనింగ్ అయితే పూర్తి చేసా. ఇది క్లీన్ చేయడానికి నాకు మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట ఈ ప్రయోగం సక్సెస్ చేయడానికి. సో ఎవరైనా మీరు చేసేటప్పుడు చూసి చేస్తారని టైం వేస్ట్ అవ్వదని వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.